హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా అందరికీ హ్యాపీ సండే. ఈ రోజు అయితే ఈ వ్లాగ్ అయితే సండే రోజు అయితే స్టార్ట్ చేసిన, రోజు అప్లోడ్ చేస్తానా రేపు అప్లోడ్ చేస్తానా కానీ ఇంకా టైం అయితే వచ్చేసి ఎయిట్ థర్టీ అవుతుంది. నేనైతే రోజులాగా లేచి ఫ్రెష్ అప్ అయి పూజ అయితే చేసేసి ఇంకా పిల్లలైతే లేవలేరు. ఇదిగో టీ అయితే పెట్టుకున్నాం. ఇదేదో టీ పౌడరు చాయ్ పత్తా మనకి వేరే తెచ్చిర్రు సార్ మా పిల్లలు. చాయ్ తాగబుద్ధి అయితలేదు అసలు. ఇగో ఎంత చాయ్ పత్తా వేసినా కానీ కలరే వస్తలేదు. ఏం చాయ్ పత్తా తెచ్చిర్రు అసలు? వాగ్ బక్రే తాగుతాం.
లేదు అట్లా వాగ్ బక్రీ మంచిది, కుల్ల తీసుకొచ్చిన్నాడు.
కుళ్ళ ఎందుకు తీసుకొచ్చిండు? ఇగో కుళ్ళ లూజ్ తెచ్చిరంటే ఏం బాగాలేదు అసలు, చాయ్ తాగబుద్ధి అయితలేదు, చేయాలి. ఇగో ఈ రోజు టిఫిన్కి వచ్చేసి అయితే మైసూర్ బోండా పిండి అయితే తడిపి పెట్టిన. అయితే ఈ పిండి ప్రాసెస్ అయితే మీకు చూపించలేదు, ఎందుకు అని అంటే ఆల్రెడీ నేను ఒకసారి చేసిన కదా. నేను చేస్తే అవి అన్ని తోకలు వచ్చినాయి, మంచి రాలేవు. అందుకే ఇప్పుడు కూడా ట్రై చేద్దాం. అసలు ఫస్ట్ నేను మైసూర్ బోండా నేర్చుకోవాలనే దాంతో మళ్ళీ తడిపి అయితే పెట్టిన. ఈసారి ఓకే మంచిగా అయినాయి అనుకో, అంటే మనకి ఇట్లా రౌండ్గా వచ్చినాయి అనుకో, తర్వాత దీని ప్రాసెస్ అయితే చూపిద్దామని అందుకే తడిపే ప్రాసెస్ చూపించలేదు. ఇప్పుడు టీ తాగేసి వచ్చి బోండాలు ట్రై చేద్దాం, అది ఏ రకంగా వస్తుందో చూద్దాం మనం. నేను కూడా నాకు కూడా నేను పెద్ద చెఫ్నేం కాదు, అన్నీ నాకు కూడా రావు, నేర్చుకోవాలి. నాకు కూడా కొంచెం రాని దాని మీద ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది కదా, బోండాలు అయితే నేర్చుకోవాలని మళ్ళీ తడిపిన చూద్దాం ఇప్పుడు ఎట్లా వస్తాయో టీ తాగిన ఫ్రెండ్స్. ఇంకా మైసూర్ బోండాలకు ఆయిల్ అయితే పెట్టేసిన, చూద్దాం ఇనుప కడాయిలు ఎట్లా వస్తాయో. కడాయి కూడా చేంజ్ చేసి ఇనుప కడాయి పెట్టిన. ఇదిగోండి ఇప్పుడైతే పిండి కొద్దిగా లూజ్గా అయితే తడిపిన చూడండి. ఇది పెద్ద టాస్కే ఉంది. వేసే వాళ్ళు హోటల్లో అయితే తీసి ఎట్లా వేస్తున్నారు, నాకెందుకు రావట్లేదేమో మైసూర్ బొండాలు. ఫస్ట్ నుంచి అయినా నేను అసలు మైసూర్ బొండాలు మా ఇంట్లో చాలా తక్కువ చేయడము, ఇప్పుడు నేను నేర్చుకోవాలని అయితే పట్టుబట్టిన. ఇది ఏమొస్తుందో ఏం కథనో చూద్దాం. ఇవి రావట్లేదు కదా అనేసి నేను మీకు పిండి ప్రాసెస్ అయితే చూపించలేదు. చూద్దాం, ట్రై చేద్దాం. మనకి వచ్చినాయి వచ్చినాయి అన్నట్టే చెప్పాలి వీడియోలో అయినా, రాకున్నా కానీ నాకు ఇవి వస్తాయి అవి వస్తాయి అని మనం అట్లా చేయొద్దు. రాకుంటే కూడా మీకు తెలిసిన టిప్స్ కూడా మీరు కూడా నాకు కామెంట్లో చెప్తారు కదా, అట్లా కాదు ఇట్లా ఏందని. ఇలాగే ఇట్లనే ఈ చేయితోటి వాళ్ళు ఇట్లా తీసుకొని వేస్తారు కదా, ఇట్లానే రౌండ్ వేయాలనేది అయితే నా కోరిక. అసలు వాళ్ళు ఇట్లా వెళ్ళిపోతే నాది ఎందుకు వెళ్తలేదేమో నాకు అర్థమైతలేదు. అయితే దీంట్లో నాకు తెలిసి ఈ పిండి మనం తడపడంలోనే ఏదో ఫాల్ట్ ఉంది. మనం ఎంత పెరుగు వేసినా సోడా వేసినా ఇంకేదో తక్కువ అవుతుంది దీంట్లో. నాకు అర్థమైంది, ఇది తడిపే విధానంలోనే ఉంది. చూద్దాం దీనికి ఎన్ని తోకలు వచ్చినాయి. ఆహా, ఏమన్నా షేప్ వచ్చినాయని రాలేవి. ఇప్పుడు కూడా ఫెయిల్ అయినట్టే ఉంది. ఎందుకు వస్తలేవు అసలు?
అసలు నేను నేరుస్తానంటావా మైసూర్ బోండా?
ఏ చూవి ఒకసారి వచ్చిన వాళ్ళు ఎవరైతే బాగా చేస్తారో వాళ్ళు చేసిన వాళ్ళతో చేపిస్తుంటే వాళ్ళు ఏం కలుపుతారు, ఎట్లా కలుపుతారో చూస్తే మనకు అప్పుడు అర్థమవుతుంది. మనం మనం ఇట్లా చూసి చేస్తే కాదు, కొంతమందికి వస్తుంది. మనకి మనకు ఎందుకు చెప్తలేదు.
ఇగో ఎంత మంచి షేప్ వచ్చింది చూడండి నా బోండా. ఇప్పుడు కూడా ఫెయిల్ అయినట్టే కొడుతుంది.
ఏదో ఇవి ఇంట్లో తినడానికంటే బాగుంటాయి కానీ బయటికి అయితే అసలు బాగుండవు.
ఇక చూడండి నా బోండాలు ఎట్లా వచ్చినాయో. ఇవి పెద్ద వింతేం కాదే, మా అమ్మ చేస్తుంది, మా అక్క చేస్తుంది. మా అక్క అయితే హోటల్లో వచ్చినట్టే చేస్తుంది తెలుసా. నాకెందుకు ఎందుకు వస్తలేదు, రేపు మా అమ్మోళ్ళ ఇంటికి పోయినప్పుడు చూపించుకోవాలి ఇక తప్పదు.
మరి వాళ్ళకి వచ్చి నీకెందుకు వస్తలేదు? చూడు, చూపించుకో చేసి ఇట్లా ఏదో ఉంటుంది, చిన్నగా ఉంది, ఏదో చిన్నది పాయింట్.
మళ్ళీ లోపల కూడా అంత సాఫ్ట్గా మంచిగా అవుతున్నాయి, కానీ ఈ వేసే విధానంలోనే
మీరు వేసేది సాప్ వస్తలేదు, ఇగో ఇట్లా సాప్ వస్తలేదు, గర్గరికి వస్తుంది.
అగో అట్లా తోకలు రావద్దు, ఇట్లా రౌండ్గా పడాలి.
అరే పిండి తడిపే దాంట్లో ఉంది ఇది.
నా పిండి అయిపోయింది, ఏం రాలేదండి ఈసారి కూడా సక్సెస్ కాలేదు. ఎందుకు సక్సెస్ అయితలేదు అసలు. నేను నిజానికి ఏదైనా ఒకటి రెండు సార్లు చూస్తే నేర్చుకుంటా. అసలు ఈ బోండాలతో అయితే పెద్ద మూడాఫ్ అవుతుంది నాకు ఈ బోండాలు చేసినప్పుడల్లా. ఇది రెండోసారి నేను బోండాలు చేయడం. అయితే ఏమో చూడాలి, దీనికి పుల్లటి పెరుగు వేయాలని అంటున్నారు. నేనేమో ప్యాకెట్ పెరుగు వేస్తున్నా, మరి పెరుగుదా ఇది అసలు దేనిది ప్రాబ్లం అయితే తెలుస్తలేదు. చూద్దాం, తెలుసుకొని అయితే ట్రై చేద్దాం మళ్ళీ ఇంకొకసారి. వీటిని బోండాలు అంటారో ఏమంటారో నాకు కూడా తెలియట్లేదు. అయితే నేనైతే హాఫ్ కేజీ పిండి తీసుకున్నా. హాఫ్ కేజీ పిండికి పావు కిలో పెరుగు వేసిన ప్యాకెట్, కాకపోతే పుల్లటి పెరుగు అయితే కాదు. ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ సోడా అయితే వేసిన, రాత్రే వేసిన.
ఏ గట్టలాడు
ఇగో వంట చేయాలంటే అమ్మో.
ఏ చల్లగాలికి
ఇగో చట్నీకి వచ్చేసి అయితే ఒక్కొక్కసారి ఒక్కొక్క చట్నీ కదా. ఒక ఉల్లిపాయ అయితే కట్ చేసేసుకున్నా, పచ్చిమిర్చి, పల్లీలు. ఇక మూడు అయితే మంచిగా నూనె వేసి నూనెలో వేయించుకున్నాను, ఇంకేం వేయలేదు. ఇందులో సాల్ట్ వేసి మిక్సీ పట్టేసుకోవాలి, బాగుంటుంది. ఇక ఇప్పుడైతే ఇది కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టేద్దాం. ఇప్పుడైతే మీకు బోండాల సంగతి ఏంటో చూపిస్తా. ఇవి బోండాలు అంటారా బజ్జీలు అంటారా? అయితే ఇవి లోపల ఎంత మంచిగా ఉడుకుతున్నాయి అంటే చూడండి. ఇగో లోపల చూడండి మంచిగా ఇగో బ్రెడ్ లాగా కొంచెం అన్న పిండి ఉందా, మస్తు క్రిస్పీగా మంచిగా అవుతుంది అంతా. ఒక షేప్ ఒక్కటి వస్తలేదు, అది ఎందుకు వస్తలేదో ఏమో. అయ్యో తిని చూసినా కానీ ఉట్టి కూడా తినొచ్చు, అంత మంచిగా అవుతున్నాయా. ఇంకేముంది, సాల్ట్ వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా పోపు లేకుండా అయితే చట్నీ తినబుద్ధి కాదు కదా, ఇక పోపు అయితే పెట్టేసిన. జీలకర్ర ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు. నాకు చట్నీ కొంచెం బోండాలలో గట్టిగానే ఉండాలి, అందుకే గట్టిగా చేసిన బోండాలు అవి చూద్దాం. ఇంకా ఈ రోజు అయితే మనం మైసూర్ బోండాలు ఎలా వచ్చినాయి అనేది అయితే కామెంట్ చేయండి, తిట్టకండి. అంటే నాది నాకు తెలుసు కదా అది మంచి రాలేదని, కానీ ఏం చేస్తాం. సరే ఫ్రెండ్స్, ఇక అక్కడ చూడండి చిప్పలు అయితే నా కోసం ఎన్ని ఎదురు చూస్తున్నాయో. ఇంకా ఈ రోజు అయితే కుకింగ్ వీడియో అయితే ఏం పెట్టట్లేదు, ఈ వీడియో అయితే ఇంతకే ఎండ్ చేసేస్తున్నా. ఎలా ఉంది ఏంది అనేది అయితే కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.